కమిషన్ కోసం కకృతిపడి కల్తీ మందు అమ్మి కొంతమంది కిడ్నీలు పాడైపోయేలా చేశాడు. వాడి కాళ్ళు చేతులు పడిపోను.
నన్నా?
మిమ్మల్ని కదండి, బుద్ధున్నోడు ఎవడన్నా మిమ్మల్ని అంటారండి? అసలు మీరు అసలు మంచివాళ్ళు, సౌమ్యులు. మిమ్మల్ని కాదండి, మిమ్మల్ని కాదు.
నన్ను కాదుగా, అయితే ఓకే.
పనికి మాల మందులు పెడతామంటారా వైన్ షాపులో? నీతో పురుగుల మందు తాగించాలరా. ఎక్కడున్నావురా నువ్వు?
ఎవరు?
అయ్యో రామా, మిమ్మల్ని కాదండి, వాడు ఎక్కడో ఉన్నాడు. మీరు మీరు మాకు తెలుసు కదండి, మీరు ప్యాలెస్లో ఉంటారు, అధికారం ఉన్నా లేకపోయినా. మిమ్మల్ని కాదండి, మీరు కూర్చోండి, మీరు జెంటిల్మ్యాన్, మిమ్మల్ని ఎందుకంటామండి.
తెలుసు తెలుసు.
ఉన్నారా లైన్లో? నీకు పర్సంటేజ్ ముఖ్యంరా, ప్రాణాలు కాదురా. బటన్ నొక్కే బటన్ నొక్కే అంటావు, మందు బాటల మీద ఎంత నొక్కావు అది చెప్పు కదరా. వేల కోట్లు నొక్కావు కదరా, అది అంత డబ్బుతో ఏం చేస్తావురా? అయ్యో మిమ్మల్ని కాదండి, మిమ్మల్ని ఏమీ అంటలేదండి, మీరు కూర్చోండి సార్.
నన్ను కాదుగా,
మీరు అసలు ఒట్టి మనిషి కాదు, సౌమ్యులు.
నువ్వు నన్నే అంటున్నావు, నాకు అర్థమైంది. నేను వెళ్ళిపోతా, ఈ కుర్చీ కూడా మిస్ అయిపోద్ది, నేను వెళ్ళిపోతా.
అరే ఇలానే చైర్తో స్టేట్ వదిలి వెళ్ళిపోతే బాగుండు, దరిద్రం వదిలిపోద్ది.
నా మాటిని లాగెత్తరు హోయ్.